Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ప్రతి ఉదయం దేవునితో అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. మనం ప్రతి ఉదయం నిద్ర లేవగానే ఎవ్వరితో సమయాన్ని గడపముందు దేవునితో సమయాన్ని గడిపితే దేవుని యొక్క అద్భుతమైన కృప మన యందు నిలిచి ఉంటుంది. ఆమెన్. దేవునితో మనం సమయాన్ని గడపడం ద్వారా మనకి సమాధానం కలుగుతుంది, అలాగనే మేలును కూడా కలుగుతుంది. దేవుడికే మహిమ కలుగును గాక. మనం ప్రతి ఉదయం ప్రార్థన ద్వారా దేవునితో సమయాన్ని గడపాలి. దేవుని యొక్క ముఖ దర్శనం చేసుకోవాలి. మొదటగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతికేవారుగా ఉండాలి. దేవుడికే మహిమ కలుగును గాక. దేవుని వాక్కు చేత మనం బలపరచబడతాము. దేవుని వాక్కు చేత మనం స్వస్థపరచబడతాము. దేవుని వాక్కు ద్వారా మనకి సమాధానము అనుగ్రహించబడుతుంది. ఈ ఉదయం దేవుడు మనతో మాట్లాడుతున్న శక్తివంతమైన మాట యెషయా గ్రంథము 40 అధ్యాయము 31వ వచనము. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలము దేవుడు మనందరితో కూడా మాట్లాడుతున్నారు. యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలము పొందెదురు. ఎవరికి నూతన బలం కలుగుతుందంటే ఎవరైతే దేవుని కొరకు ఎదురు చూడాలి. ఆమెన్. నిజముగా మనస్ఫూర్తిగా దైవికంగా దేవుని కొరకు ఎదురు చూచేవారు తప్పకుండా నూతన బలం పొందుతారు. ఆలస్యమైన నీ ప్రార్థనకి జవాబు రావడానికి కొంచెం సమయం పట్టినా నీవు దేవుని కొరకే ఎదురు చూడాలి. దేవుడి వాక్కు కొరకు నువ్వు ఎదురు చూస్తే నువ్వు తప్పకుండా నూతన బలాన్ని పొందుతావు. అలా కాకుండా నువ్వు తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే నీవే అనేకమైన సమస్యల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుని కొరకు మనం ఎదురు చూడాలి. తప్పకుండా దేవుడు నాకు సమాధానాన్ని అనుగ్రహిస్తారు, తప్పకుండా నాకు ఆలోచన చెప్తారు అని నీవు ప్రార్థన చేసుకుని దేవుని వాక్కు కోసం ఎదురు చూసి నీ పనిని ప్రారంభిస్తే తప్పకుండా నీవు నూతన బలాన్ని పొందుకుంటావు. హల్లెలూయా. వారి పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు. దేవునికి మహిమ కలుగును గాక. మరి పక్షిరాజు ఒక వయసు వచ్చిన తర్వాత అది ఎగరలేని స్థితిలో ఉన్నప్పుడు అది ఒక ప్రాంతంలోనికి వెళ్ళి అది దానికి ఉన్న దానికి ఉన్న చర్మాన్ని కానీ, లేదా ముక్కు పొడవుగా అయిపోతే ఆ ముక్కును కానీ, ఏదైనా పదునైన రాయికి అది ఇలా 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 అనడం ద్వారా ఆ పదునైన ఆ కష్టమైన ఇబ్బందికరమైన ఆ పని ద్వారా అది శరీరానికి ఇంకా నూతన బలాన్ని, శక్తిని మరి వాటి ద్వారా తెచ్చుకోగలుగుతుంది. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. నూతన బలం పొందిన తర్వాత ఆ పక్షిరాజు పైకి రెక్కలు చాచి పైకి ఎగురుతుంది. దేవుడికి మహిమ కలుగును గాక. అలయదు, పరిగెత్తుతూ ఉంటుంది. అలాగే ఎవరైతే మరి దేవుణ్ణి నమ్ముకుని ఉంటారో వారు తప్పకుండా అలసిపోకుండా, సొమ్మసిల్లిపోకుండా మరి దేవుడు వారిని కాపాడుతారు. హల్లెలూయా. నీకు ఎలాంటి నీరసం వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా, సమస్యలు వచ్చినా నీవు అలసిపోకుండా నీవు నమ్ముకున్న నీ దేవుడు నీ అలసటను తీరుస్తారు. నిన్ను నడవవలసిన మార్గాన్ని అయినా నడిచేటట్టు నీకు శక్తిని అనుగ్రహిస్తారు. నువ్వు నూతన శక్తిని దేవునిలో ఉంటే పొందుకుంటావు. దేవుడి మహిమ కలుగును గాక. నువ్వు శ్రమల్లో కూడా, ఇబ్బందుల్లో కూడా నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవునిలో ఉంటే దేవుడి చేత అద్భుతమైన గొప్ప శక్తి చేత నీవు నింపబడతావు. నూతన బలాన్ని నీవు పొందుకుంటావు. చాలా మంది ఈ విషయం తెలియక చిన్న సమస్య వచ్చినా, ఇబ్బందులు వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టి దేవునికి దూరంగా ఏదో జరుగుతుందని ఎక్కడికో పరిగెడుతూ ఉంటారు. వారు తప్పకుండా అలసిపోతారు. వారు నడవలసిన మార్గానికి చేరుకోలేరు. కానీ ఎవరైతే దేవుని మీద విశ్వాసంతో, నమ్మకంతో నిలకడగా, స్థిరంగా దేవుడిలో నిలిచి ఉంటారో వారు తప్పకుండా దేవుని యొక్క నూతన బలమును పొందుకుంటారు. వారి పక్షి రాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు, అలయక పరిగెత్తుతారు, సొమ్మసిల్లక నడిచిపోతారు. దేవుడికి మహిమ కలుగును గాక. నువ్వు అలసిపోకుండా ఉండాలంటే, సొమ్మసిల్లకుండా ఉండాలంటే, నువ్వు నూతన బలం పొందుకోవాలంటే కేవలం దేవునిలోనే అది సాధ్యం. లోకంలో అది సాధ్యము కానే కాదు. ఎలాంటి సమస్యలు వచ్చినా దేవుడిలో నిలుద్దాము, స్థిరంగా ఉందాము. ఎవరైతే హృదయంలో దేవుని యందు స్థిరంగా నిలుస్తారో వారు ధన్యులు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం పట్ల, దేవుని పట్ల విధేయత చూపిస్తూ దేవుడి ప్రణాళికల పట్ల ఎవరైతే స్థిరంగా నిలిచి ఆయన కొరకు ఎదురు చూస్తారో, ఆయన వాక్కు కొరకు ఎదురు చూస్తారో వారు తప్పకుండా నూతన బలాన్ని పొందుకుంటారు. పక్షిరాజు వలె యవ్వనంతో పైకి ఎగురుతారు, అలసిపోరు, సొమ్మసిల్లరు. దేవుడికే మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం.
జీవం కలిగిన దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాలమునైనా మీ వాక్కు చేత, మీ వాగ్దానం చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ వాక్యమునైనా మా జీవితంలో నెరవేర్చడానికి మీరు సహాయం చేయండి అయ్యా. నిజమే ప్రభువా, మీకోసం ఎవరైతే ఎదురు చూస్తారో ఇంక పక్షిరాజు వలె నూతన బలాన్ని పొందుకుంటారు. వారు అలసిపోకుండా సొమ్మసిల్లకుండా నైనా దేవా నడిచిపోవుదురని మీరు సెలవిస్తున్నారు. అలాంటి శక్తిని, అలాంటి నూతన బలాన్ని మాకు మీరు అనుగ్రహించండి. మేము అలసిపోకుండా సొమ్మసిల్లకుండా మీ శక్తి చేత మమ్మల్ని నింపండి ప్రభువా. మీ వాక్యము మీద మేము ఆధారపడి జీవించినట్లు మీరు మాకు సహాయం చేయండి. ఈ ఉదయకాలం ఎవరైతే ఈ వాక్యంలో ఏకీభవిస్తే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ఒక్కసారి వారిని జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరతను యేసునామంలో తీర్చి మంచి ఆరోగ్యాలతో బిడ్డల్ని బలపరచండి. వారు కోరుకుంటున్న ప్రతి కోరికనునైనా మీరు గుప్పెళ్ళు విప్పి వారి కోరికలను, వారి ఈవులనునైనా మీరు తృప్తిపరచండి ప్రభువా. మరి ముఖ్యంగా చదువుకుంటున్నారు, ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, వారిని జ్ఞాపకం చేసుకుని జ్ఞానాన్ని అనుగ్రహించండి. పసిబిడ్డ మొదలుకుని వృద్ధుల వరకు మీ జ్ఞానంతో, మీ కాపుదలతో, మీ ఆరోగ్యంతో బిడ్డల్ని నింపండి ప్రభువా. మీకు స్తోత్రాలు. ఈరోజు ప్రయాణాలు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అప్పులతో బాధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. బలహీనంగా ఉన్న బిడ్డల్ని లేవనెత్తండి. మానసికంగా బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ రోజు పుట్టినరోజు, పెళ్లి రోజు చేసుకుంటున్న వారికి మీ కాపుదల కృప మీరు అనుగ్రహించండి. వివాహం కాని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వివాహం లేని వారి సమాధానం కలిగి జీవించినట్లు మీరు సహాయం చేయండి. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని దయతో కరుణించండి. ప్రతి ఒక్కరిని నైనా మీ పాదాలకు అప్పచెప్తూ ప్రతి బిడ్డ పట్ల అద్భుతమైన కార్యాన్ని మీరే జరిగిస్తారని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుంటారని ప్రభువైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.